హలో అండి, welcome back to our channel Shravani Muchatlu. నేనైతే మీకు ఎంతో ఈజీగా నా సింపుల్ వేలో నేను ఎట్లా చేసుకున్నా మీరు కూడా అట్లనే చేసుకోవాలని ప్రతి ఒక్కరికి కల ఉంటుంది. ఏడు శనివారాల వ్రతం అంటే పెద్ద వ్రతం చేసినట్టు అని చెప్పేసి అన్నీ అంత పెద్ద పూజా విధానం మేము ఏం చేయగలము అని చెప్పేసి పెద్ద పెద్దగా ఆలోచించుకొని చేయలేరు. బట్ నేను చేసుకున్నదే మీకు ఈజీగా సింపుల్ ట్రిక్లో చెప్పాలని నేను అనుకున్నా. అయితే నేనైతే ఒక వీక్ అయితే మిస్ అయింది. ఫస్ట్ టూ వీక్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన, మంచిగా హ్యాపీగా అన్ని రకాల పండ్లు, ఐదు రకాల పండ్లు, రెండు రకాల ప్రసాదం చేసి అయితే పెట్టిన. బట్ నాకు టూ వీక్స్ కంప్లీట్ అయినాక మా హస్బెండ్ నాతో మాట్లాడలే అనమాట. ఇంకా ఆయన నేను అడిగేదని చెప్పేసి నేను నా ఈగో చూపించి ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఇంకో థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ అయితే సింపుల్గా మా ఇంటి ముందు ఉన్న నందివర్ధిత పూలు తెచ్చి పూలు వేసి ఇంట్లో ఉన్న నువ్వులు బెల్లంతో ప్రసాదం చేసి పెట్టిన. ఒకటే రకం ప్రసాదం. బట్ పిండి అయితే ముందే దసరాకి పట్టించిన పిండే ఉండే అనమాట. దాంతో నా పిండి దీపాలు అయితే పెట్టిన. మనం పిండిలో పాలు అరటిపండు వేసి కలపాలి కదా, నాకు అరటిపండు తెచ్చే స్తోమత కూడా లేకుండే లాస్ట్ టూ వీక్స్ అయితే. బట్ పాలు అయితే ఇంట్లో అంగన్వాడీ పాలు ఉంటే టూ వీక్స్ అయితే పోసిన. బట్ ఈ వీక్ అయితే ఆ పాలు కూడా లేవు. ఈరోజు వేసిన ఈ వీడియోలో చూడండి మీరే, నీళ్ళతోటే వేసిన. నాకు లిటరల్లీ చాలా భయమైంది అసలు. నైటే నేను పువ్వులు పండ్లు అన్నీ తెచ్చి పెట్టుకున్నా, బట్ నాకు పాల మీద అసలు గుర్తులేదనమాట. అయ్యా పాలు లేవు ఎట్లా, నేను ఫైవ్కే పెట్టాలి దీపం అనుకున్నా, నేను ఫైవ్కి షాప్స్ ఓపెన్ చేస్తారో లేదో అని చెప్పేసి లిటరల్లీ చాలా భయమైంది. బట్ ఫైవ్కి షాప్స్ అయితే ఓపెన్ చేయలేదు. అయినా నేను ట్రై చేస్తే ఎందుకు రాదు అని చెప్పేసి వాటర్ తోటే కలిపిన మస్తు అనిపించింది మంచిగా. నేను నాకు చేయడానికి వస్తుంది. లాస్ట్ సిక్స్ వీక్స్ అయితే నేను అంత టైం తీసుకోలేదు, ఎందుకంటే దీపాలు అంత టైం తీసుకొని పెట్టడం వల్ల బిఫోర్ సిక్స్ లోపు పెట్టాలని నా టార్గెట్ తోటి నేను రీచ్ చేయాలని ఎట్లనో అట్లా చేసి షేప్లెస్ పెట్టేసిన దీపాలు. బట్ ఈరోజు షేప్ తోటి నిమ్మలంగా మంచిగా హ్యాపీగా చేసుకున్నా. బట్ నేనైతే ఇన్ని ఆరు వారాల కంటే బిఫోర్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే ఫైవ్ థర్టీ ఫైవ్ లోపే పెట్టేసిన దీపం. లిటరల్లీ చాలా హ్యాపీ అనిపించింది. నేను చేసిన పూజ విధానం ఏంటంటే, నేను బిఫోర్ డేనే, ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు, బెడ్షీట్లు, పిల్లో కవర్స్ నేను కప్పుకునేటివి అన్నీ, అండ్ తట్టులు, ఇంట్లో ఫ్లోర్ క్లీనింగ్, కడపలు కడగడం అవన్నీ అయితే బిఫోర్ డేనే క్లీన్ చేసుకుంటా. విత్ గ్యాస్ కూడా, గ్యాస్ గిన్నెలు అలాంటివన్నీ నేను బిఫోర్ డేనే క్లీన్ చేసుకుంటా. ఎర్లీ మార్నింగ్ నేను ఫోర్ ఓ క్లాక్కి ఖచ్చితంగా అలారం పెట్టుకొని సాటర్డే రోజు లేచి, నాకు ఆ రోజు పని ఏముంటుంది అంటే పొద్దున్న లేచి వాకిలు ఊడ్చి చల్లి నీళ్ళు చల్లి ముగ్గేసి ఇల్లు ఊడ్చి, ఇంకా తుడవడం అయితే ఏం తుడవను, ఎందుకంటే బిఫోర్ డే ఈవినింగ్ అనమాట. అది కూడా నేను సిక్స్కి ఆ టైంకి అట్లా నేను అంతా డీప్ క్లీన్ చేసుకొని పెట్టుకుంటా. ఇంకా పొద్దున్నే లేచి ఇంకా ఆకిలు ఊడ్చి చల్లి ముగ్గు పెట్టి ఇంట్లోకి వచ్చి ఇల్లు ఊడ్చి నేను హీటర్ పెట్టుకొని స్నానం చేసుకొని డైరెక్ట్ నేను పూజ మీద కూర్చుంటా అంతే. ఇంకా నేను అవి ఊడవడం తుడవడం అవన్నీ ఏం పెట్టా, జస్ట్ ఇల్లు ఊడుస్తా, వాకిలు ఊడుస్తా, నీళ్ళు చల్లుతా, ముగ్గేస్తా అంతే అనమాట.
ఇంకా నాకు ఫస్ట్ టూ వీక్స్ అయితే నువ్వుల లడ్డు చేసిన, ప్రసాదాలు, పండ్లు తెచ్చిన, మా హస్బెండ్ అన్నీ తెచ్చిండు. కానీ థర్డ్ వీక్ అయితే నేను ఆయనకు చెప్పలేదనమాట. చెప్పకుండా నేను ఏం చేయాలి, అట్లీస్ట్ ఒక్క ప్రసాదం అయినా పెట్టాలి, ఏడు ప్రసాదాలు పెట్టాలి అన్న కాన్సెప్ట్ ఏం లేదండి. అది మనకు ఉన్నంతలో నాకు ఇంతే ఉంది దేవుడా, నాకు నేను పెట్టలేను, నా స్తోమత ఇది కాదు అని చెప్తే దేవుడే మనల్ని కొట్టడు, తిట్టడు. ఫైనల్గా నేనైతే హ్యాపీగా పూజ అయితే చేసుకున్నా. ఒక వీక్ అయితే నేను ఆ నువ్వుల లడ్డు చేయడానికి బెల్లం కూడా లేకుండే, దానికి నేనైతే చాలా ఆలోచించిన. మనం ఆలోచించాలి, దేవుడే మనకి ఏదో ఒక రూపంగా మనకైతే ఏదో ఒక ఆలోచనని ఇస్తాడు, అన్నీ గుర్తు చేసిస్తాడు. ఇంట్లో నాకు పుట్నాల పప్పు ఓపెన్ చేయందుంటే దానికి షుగర్ వేసి పుట్నాల పప్పు వేసి ఒక రోజు అయితే ప్రసాదంగా అయితే పెట్టిన. ఆ రోజు గుర్తు చేసుకుంటే నాకు నిజంగా భయమైంది, నేను ఎట్లా చేయగలను, చేస్తానో చేయలేదో, ప్రసాదం ఏం చేయలేదు, ఎట్లా ఎట్లా ఇంట్లో ఏం లేదని ఏడుచుకుంటూనే చేసిన పూజ అయితే. కానీ దేవుడు అయితే నాకు ఆలోచన తట్టించిండు అనమాట. బట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన ఈ రోజు అయితే లాస్ట్ అయిపోయింది. ఈరోజు నా పూజ విధానం హ్యాపీగా చేసుకున్నా. కొబ్బరికాయ కొట్టాలి, ఇన్ని ప్రసాదాలు చేయాలి, ఇన్ని పూలు పెట్టాలి, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేయాలి, ఇవన్నీ ఏం లేదండి. దేవుడు ఏం అవన్నీ ఏం చెప్పలేదు. జస్ట్ మనకు వెంకటేశ్వర్ల స్వామి ఫోటో ఉండి, నాకైతే తులసి మాల కూడా దొరకలేదు ఫస్ట్ టూ త్రీ వీక్స్. తర్వాత నాకు ఒక ఐడియా వచ్చింది, ఇంటి సైడ్ చెట్లు ఉన్నాయి కదా, మా ఫ్రెండ్ చెప్పిందనమాట, ఆ తులసి చెట్టుకున్న ఆకులన్నా కట్ చేసి పెట్టాలని దేవుడికి ఇష్టం అంటే నేనైతే ట్రై చేసిన అనమాట. నిజంగా హ్యాపీ అనిపించింది. లాస్ట్ టూ వీక్ నుంచి తులసి మాల కూడా వేసిన, ఎంతో కొంత తులసి ఆకులు కూడా దేవునికి పెట్టిన అనమాట. అంటే నేను దీపం పెట్టేటప్పటికి నేను ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయింది. అయితే డోర్ ఓపెన్ చేస్తే దేవుడు మా ఇంటికి వస్తాడని చెప్పేసి అయితే నేనైతే డోర్ ఓపెన్ చేయడానికి అయితే పోయినా. మస్తు అనిపించింది. ఈ రోజుతోటి అయితే సక్సెస్ఫుల్గా నా ఏడు శనివారాల వ్రతం అయితే కంప్లీట్ అయినాయి. నేను చాలా ఈజీ, ఇవి దేవుడు ఎంతో పెద్దవి కాకుండా చాలా ఈజీ మొక్కు మొక్కిన నేను మూడే మూడు అనమాట. ఆ మూడిట్లలో ఒక్కటి తీరినా నేను తొందరలో తిరుపతికి వస్తాను మొక్కిన. బట్ నా ఏడు శనివారాలు అయిపోయేసరికి అయితే నాకైతే ఆ మొక్క అయితే తీరలేదు. అలా అని చెప్పేసి దేవుణ్ణి నమ్మకుండా వదిలేయలేను కదా. చూడండి, ఇదే నా బాధ. నా పిల్లలు నాకు అస్సలు సపోర్ట్ చేస్తలేరు. నా బిడ్డ చూడండి వాయిస్లో బ్యాక్ సైడ్ డిస్టర్బెన్స్ వస్తుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇట్లా ఎంత సింపుల్గా చేసుకున్న దేవుడు మన పూజను స్వీకరిస్తుందండి. నా దగ్గర ఇంతే ఉంది, ఇన్ని రకాల ప్రసాదాలు చేయాలి, ఇంత పెట్టాలి అని దేవుడు ఏం అడగడు మనల్ని. అలాగే ఫాస్టింగ్ ఉండాలని ఏం లేదండి, మన ఓపికను బట్టి అనమాట. ఉండేవాళ్ళు ఉండొచ్చు, అన్నీ ఆల్ రైట్, అంతా ఓకే, నా బాడీ అంతా ఓకే అనుకుంటే మనం ఉండొచ్చు, అదేం లేదు. నేను ఫీడింగ్ ఇస్తాను, కొందరు ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటారు, కొందరు బీపీ షుగర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ ఉండలేరు కదా అండి. సో వాళ్ళందరికీ నేను ఒక్కటే చెప్తా, చేసుకోవచ్చు మంచిగా అని చెప్తా, సింపుల్గా చేసుకోవచ్చు, ఫాస్టింగ్ ఉండాల్సిన అవసరం లేదు. మనకున్న దాంట్లో దేవుడికి చెప్పి నాకు ఇదే ఉంది దేవుడా అంటే దేవుడు ఏ మనల్ని కాదనడు, మనల్ని ఏం మనల్ని మన కోరిక తీర్చకుండా అయితే చెయ్యడు.
అండ్ ఆల్సో ఈవినింగ్ కూడా పూజ, ఈవినింగ్ కూడా మళ్ళీ హెడ్ బాత్ చేయాలి, మళ్ళీ పూజ చేయాలంటారు. కానీ మనం ఆల్రెడీ బెడ్షీట్ కూడా అన్నీ విండేసుకున్నాం, అంతా క్లీన్ ఉన్నామంటే ఈవినింగ్ హెడ్ బాత్ చేయాల్సిన అవసరం ఏముండదు. నేనైతే ఖాళీ కాళ్ళు చేతులు మొహం కడుక్కొని మళ్ళీ ఈవినింగ్ పూజ కూడా చేస్తా. ఈరోజైతే ఈవినింగ్ అయితే లడ్డు చేసి పెట్టిన. ఆ క్లిప్ అయితే వీడియో చేయలేదు. నా చేతులతోటి దేవుడికి ఈరోజు శనగపిండి లడ్డు అయితే చేసిన, పొద్దున నువ్వుల లడ్డు చేసిన. మీరందరూ బ్లెస్ చేయండి. మీరు కూడా నా సింపుల్ ఈజీ ఏడు శనివారాల వ్రతాన్ని ఫాలో అయ్యి మీరు కూడా చేసుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు ఎట్లా అనిపించినాయి, ఏ వీడియో బాగుంది, ఈ ఎనిమిది ఏడు వారాలలో ఏ వీడియో బాగుందో మీరు కమెంట్ చేయండి. అండ్ మీరందరూ బ్లెస్ చేయండి. ఈ వీడియో ఎట్లా అనిపించింది మీకు అందరికీ? నా సింపుల్గా చేసుకున్న పూజా విధానం మీరు కూడా చేసుకోండి. నేనైతే ఫైనల్గా హ్యాపీ హ్యాపీ. నేను అసలు ఏం చేయలేదన్నమాట. నేను అసలు ఇయర్లీ వన్స్ కూడా పూజ చేయని దాన్ని దేవుడే, నేను అన్ని గోడ మరల దాన్ని లేచి దాన్ని స్నానం చేయడానికి ఇరిటేట్ అయ్యే నాకు దేవుడు అనుగ్రహమో ఏమో ఈరోజు చూసిన ఫోన్లో గురువారం రోజు చూసిన శనివారం రోజు పూజ చేసేసిన అనమాట. దేవుడి అనుగ్రహం ఉండాలి ఏ దానికైనా, పూజ చేయించుకోవడానికైనా. నేను ఎన్నో దేవుళ్ళ చూస్తా వీడియోలు, బట్ నాకైతే ఏ రోజు చేయాలని ఇంట్రెస్ట్ రాలేదు. సడన్గా గురువారం రోజు అనుకున్న శనివారం రోజు చేసేసిన. అసలు నేను డే బై డే స్నానం చేయాలంటే, డైలీ స్నానం చేయాలన్నా కూడా ఏ పని రేపు చేస్తా తీ అనుకునే నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి ఆ హెడ్ బాత్ చేయడం, బిఫోర్ డేనే హోమ్ క్లీన్ డీప్ క్లీన్ చేసుకోవడం మస్తు కష్టపడి ఇష్టంతో చేసిన. ఆ దేవుని అనుగ్రహం నిజంగా నా పైన ఉండాలి, నా పిల్లలు, నేను, నా ఫ్యూచర్ అంతా బాగుండాలి, ఫ్యామిలీ ఆల్సో. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు ఈరోజు. మంచిగా దీపాలు కూడా ఓపికతోటి మంచిగా చేసిన లాస్ట్ డే అని చెప్పేసి. ఎందుకంటే నేను ముందు కూడా చేస్తాను, నాకు చేయగలను, అన్ని షేపులు వస్తాయి, బట్ అంత టైం వేస్ట్ చేసుకోలేను నేను. అంటే దేవుడికి చేయడం టైం వేస్ట్ కాదు, బట్ నాకు సిక్స్ లోపే నేను దీపం పెట్టాలి అన్న కాన్సెప్ట్ ఒక్కటే ఉండనమాట. ఇప్పుడు షేప్ తోటి చేస్తానే దేవుడు. నా పూజను అట్లయితేనే స్వీకరిస్తాడా దేవుడు? నాకు టైమే ఇంపార్టెంట్, బిఫోర్ సిక్స్ లోపే నేను పూజ చేసుకోవాలన్న కాన్సెప్ట్ తోటి అట్లా చేసిన. వీడియో అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.